దక్షిణ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ముందుగా మేము ఇచ్చిన హామీలు మటుకే పూర్తి చేస్తామని చెప్పి మొదటగా ఏ నారా చంద్రబాబు నాయుడు చేసిన సంతకాలు టీచర్ల భర్తీ సమస్య సంతకం పెట్టారని చెప్పారు. అలాగే రెండవది పెన్షన్లు సంతకం పెట్టారని విలేకరుల సమావేశంలో చెప్పారు. ఈ సమావేశంలో పెన్షన్ లబ్ధిదారులతో మాట్లాడి మేము ఇచ్చిన మాట ప్రకారం మీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశామని, మీరు ఆనందంగా ఉండాలి అని అన్నారు. దక్షిణ నియోజకవర్గానికి చెందిన వార్డు ప్రెసిడెంట్ మరియు కార్యకర్తలు అందరూ ప్రకటించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వారు ఆనందపడ్డారు.
నాకు ఫస్ట్ రెండు రెండు వేలు చంద్రబాబు నాయుడు మాకు పెంచాడు. తర్వాత వచ్చిన తర్వాత సంవత్సరానికి ప్రెసిడెంట్ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. ఇప్పుడు నాలుగు వేలు చేశారు అన్నీ.
నాలుగు వేలు వచ్చింది, హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం.
సినిమా నిలబెట్టడం ఫుల్ హ్యాపీయా?
ఫుల్ హ్యాపీ మాకు.
Very good. Right,
vote ఎందుకని చేసి అన్ని చేశాం కదా.
అందరికీ నమస్కారం. మీడియా సోదరులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, దురదృష్టమైనటువంటి పరిపాలన తరిగిపోయి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం సంక్షేమ బాటలు నడవాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రజలు, నిన్న ప్రభుత్వం ఏర్పడడం, ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా ముందుగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేజర్గా ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్, ఎంతో మంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే మెగా డిఎస్సీని ఇస్తామన్నారు. ఫస్ట్ సంతకం అది పెట్టడం జరిగింది. అలాగే మన ఆస్తులు మన దగ్గర ఉండాలి, మన సంపాదన మన దగ్గరే ఉండాలి. ఆయన ఫోటోలతో వేసుకొని ఆయన సొంత ఆస్తుల్లాగా ఎక్కడ తాకట్టు పెడతారనే భయంతో ప్రజలు వణికిపోయారు.
మన టైటిల్ డీడ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండే విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్నా క్యాంటీన్స్, దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ మూడు వేలు ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది, రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికి తెలుసు, వయసు పైబడిన వాళ్ళల్లో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా